కాన్వాయిలు కార్లు తిరిగేది.
అదిగో ఎక్కారు కారు ఆల్రెడీ.
కారు ఎక్కుతారా?
అదిగో కాన్వాయ్ బయలుదేరి
వచ్చిందా కాన్వాయ్?
కలెక్టర్
ఇదంతా అదే మరి స్టార్ట్ అయిన కార్లు అన్నీ అయ్యే.
కలెక్టర్
ఇప్పుడు వచ్చింది అదిగో.
టైం అవుతుంది, కళ్యాణం టైం అవుతలేదు,
పదకొండింటికి కూర్చోవాలి బయట.
అదిగో బండి తీస్తున్నారు చూడు, అది
అవుతుంది.
బయలుదేరాలి. జీబులు అన్ని వరుసగా ఉన్నాయి ఇందాక.
వచ్చేది ఎవరు? పొంగులేటా సీఎం?
సీఎం సీఎం బట్టలు ఇవ్వాలి కదరా.
వీళ్ళ పని బాగుంది బాబు. జీబులో ఉన్న వాళ్ళు కార్లో ఉన్న వాళ్ళు
సీఎం రావట్లేదు అనుకుంటా.
ఏ తలంబ్రాల పొట్టు బట్టలు ఇవ్వాలి గురు, ఎవరంటే వాళ్ళు ఇస్తే కుదరదు.
సీఎం సీఎం కాదు.
అదేంటది?
సీఎం బాధ్యత అది. అదే చుట్టుపక్కల ఏమన్నా ఉంటే తెలిసి,
ఏమన్నా స్కాన్ చేసేసి
లేలే మొత్తం సిగ్నల్స్ అన్నీ బ్రేక్ అయిపోతాయి.
ఏమంటా
ఇవన్నీ సిగ్నల్స్ అంతా బ్రేక్ అయిపోతాయి ఇప్పుడు అది బా వెహికల్ పోతున్నాం.
అదే బాంబులు గింబులు ఏమన్నా ఉంటే.
ఇది అంతా ఎక్కడెక్కడ ఏమన్నా ఉందనేది తెలియపరుస్తుంది.
అందులో ఉన్నట్టు పోతుంది.
ఎవరు పోయిండు?
ఈ తక్కువే రావు కాన్వాయిలు, అన్ని కాన్వాయిలే వస్తాయి. వాళ్ళు ఎక్కువ కాన్వాయిలే ఎక్కుతారు. బుల్లెట్ ప్రూఫ్ దాంట్లో
ఓ పొంగులేటి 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 సీఎం రావట్లేడు. ఈ బండి పొంగులేటి
తుంబలు ఎర్రగిరి ఈడే తిరుగుతాను. అంబులెన్స్ కూడా పోతుందండి.
ఉంటుంది ఎమర్జెన్సీ.
ఇది ఎస్కాట్ బండి, ఇప్పుడు వస్తుంది ఎస్కాట్. ఇదిగో ఈ పైకి ఎక్కేది ఎస్కాట్.
పొంగులేటి వెళ్ళిపోయాడు నాన్న. పొంగులేటి వెళ్ళిపోయిండు అప్పుడే. ఇందాక
పొద్దున్నే వెళ్ళిపోయిండు ఆయన, ఈడే తిరుగుతాను.
ఎస్పీ.
ఇవన్నీ లోపల ఉన్నాయి కావాలి, ఇప్పుడు దాకా ఏమో వస్తూనే ఉన్నాయి.
అది అంతా నిండిపోయిందన్న కార్లు.
<laughs>
ఆయన ఇంకెళ్ళేటట్టుందా?
ఫార్చునర్ల
కానీ ఇవాళ కదిలి పోలీసు వాళ్ళకి ఇవాళ అదిరితే మామూలుగా
పోలీసు పోలీసు వాళ్ళు, లోకల్ లీడర్లు ఎన్ని బళ్ళు ఉంటాయి, చుట్టుపక్కల లీడర్లు అందరూ వస్తల్లా.
పోలీసు వాళ్ళు మామూలుగా.
ఈ బస్సు వెనక్కి పోయిద్దాం లాస్ట్లో.
నా దగ్గర సెక్యూరిటీ ఉండిద్దాం ఉండకుండా ఉండదు.
ఓ స్పెషల్ ఫోర్స్ కూడా వచ్చిందయ్యా.
కాకులు అక్కడ కొట్టుకొస్తారు. కాకినాడ ఎక్కువ ప్రాబ్లం.
సంవత్సరానికి ఒకసారి భద్రాచలం హంగామా.
ఇంక ఇవాళతో చేసేట్టు ఇంకెప్పుడు చేయరు.
ఎప్పుడు కందపు గిందపు భలే ఉంటుంది దగ్గర.
అన్ని ఇనోవాలు, స్కార్పియోలు, ఫార్చునర్లు.
మీరే నా విఐపి. అయ్యో,
ఏ అమ్మ ఇంకా అవ్వలేదు.
అవతల వచ్చి గన్మెన్లా కనిపిస్తున్నాయేమో, అక్కడ వచ్చిన వాళ్ళు యాడికి పోయి ఉంటాయి నా మన దగ్గర కారు
ఇవన్నీ ఆడపడతాయి. ఆడ బిర్గి దాటగానే ఇరుకుగా భద్రాచలం
ఒకటే పోయేది లో.
బిర్గి యువతలు అల్లి
ఒకసారి గుడికాడికి పోయావా? ఈ మధ్యలో సామాన్లు వేసుకొచ్చావు కానీ గుళ్ళోకి వెళ్ళి వచ్చావా?
కట్ట కట్ట మీద పెట్టొచ్చు అసలు,
నేను ఇన్ని సంవత్సరాలు తిరిగితే గుడికాడికి ఒకసారి కూడా పోలేదు.
కట్ట మీద పెట్టొచ్చు వరుసగా. అటు ట్రాఫిక్ జామ్ ఇవ్వాలి. అట్టకెళ్ళి వచ్చే బండ్లు లేవు ఇక.
అన్నీ
చెర్ల వెంకటాపురం అటు చక్రిపేట జామ్.
అక్కడ మొత్తం ఆ బండ్లు ఆఫ్ చేశారు.
ఏం జరుగుతుంది కదా, బస్సు ఎక్కాలి ఇప్పుడు ఆయన.
బస్ ఎక్క
వెళ్తారు సరే బస్సు ఎక్కాలి.
లే ఓలు
వెళ్ళిపోయి ఉంటాడు.
లేదు బస్సులో పోతారు.
ఏంటిది వెళ్ళిపోయాడు అప్పుడే.
మరి బస్సు వచ్చిందిగా.
బ్లాక్ కార్లో పోయిండు.
బస్సులో పోతుంది అన్న అది, మేకప్ అయ్యే బస్సు అది, మేకప్ అయ్యే బస్సు అది. వాష్రూమ్ పోనీకి, బాత్రూమ్ పోనీకి, టాయిలెట్ పోనీకి.
సర్వే లేదు, బాగు లేదు, సర్వే కావాలి.
ఏంటంట
ఏం ఏమి పిలవద్దు, భోజనాలకు వెళ్ళి రావాలి మేము.
ఏం సార్?
దెంగుతాం బళ్ళు కానీ లోపల పంపించారంటే ఇప్పుడు. ఇప్పుడు దాకా ఉండే భోజనాల టైంకి లోపలికి వెళ్ళమంటారు ఏంది? వాళ్ళు కష్టపడి భోజనాలు వండుతుంటే గుడికాడ.